రేపు శనివారం, అందులో పంచమి కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి రోజు, అలాగే ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. అంటే పంచమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరంగా పూజలు చేస్తూ ఉంటారనమాట. అలాగే శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి కూడా ప్రత్యేకంగా పూజలు చేసుకుంటూ ఉంటారు. ఇలా రెండు కూడా కలిసి రావటం అనేది చాలా చాలా విశేషము. కాబట్టి ఇలాంటి రోజున మీరు ఐదు రూపాయల బిళ్ళతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసుకున్నట్లయితే మీకు ఐదు కోట్ల అప్పు ఉన్నా కూడా సరే తీరిపోయి మీకు డబ్బు అనేది విపరీతంగా కలిసి వస్తుంది. రాత్రికి రాత్రే మీ జీవితం అనేది మారి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతేకాకుండా కటిక పేదవాడైనా సరే కోటేశ్వరుడుగా మారేటటువంటి అవకాశము మంచి తిథి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. పంచమి అంటే ఐదు, ఐదు అంటే అదృష్ట సంఖ్య, అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి సంఖ్య. ఈ రోజున మీరు ఐదు రూపాయలతో ఈ పరిహారం గనక చేసినట్లయితే అద్భుతంగా మీ జీవితంలో మార్పులు చేర్పులు మీరే గమనించగలుగుతారనమాట. అంటే ఒకరి దగ్గర ఎప్పుడు అప్పు తీసుకునే స్థాయి దగ్గర నుంచి ఒకరికి అప్పిచ్చే స్థాయికి ఎదుగుతారని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే ఆ తల్లి యొక్క అనుగ్రహము, కరుణా కటాక్షాలు అనేవి మన మీద ఉన్నప్పుడు, ఆ తల్లి యొక్క చల్లని చూపు అనేది మన మీద ఉన్నప్పుడు మనకి ఆ సమస్య అంటే మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకుంటే చాలా వరకు కూడా మనకంతా కూడా కలుసుబాటుగా ఉంటుందన్నమాట. మనమేంటంటే మామూలుగా చాలా రకాల కోరికలు ఉంటూ ఉంటాయి మనిషి అన్న తర్వాత ప్రతి మనిషికి కూడా. అంటే ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం రావాలని, లేదా సంపాదన తక్కువగా ఉన్న వాళ్ళకి మేము కూడా బాగా సంపాదించుకోవాలి, ఒక మంచి స్థాయిలోకి రావాలని, లేదా ఇల్లు లేకపోతే ఇల్లు కట్టుకోవాలని, అప్పులు ఉన్న వాళ్ళకి అప్పులు తీరిపోవాలని, ఇట్లా ప్రత్యేకంగా ఏంటంటే దైవానికి మనం కోరుకుంటూ పూజలు చేసుకుంటూ ఉంటామన్నమాట. మన పూజలు ఒక్కటి చేయంగానే సరిపోదు కదా, దైవానుగ్రహం కూడా మనకు తోడుగా ఉండాలన్నమాట. కాబట్టి పూజలతో పాటుగా మనకి ఈ పరిహారాలు అనేవి అద్భుతంగా సిద్ధిస్తాయి. గొప్ప గొప్ప వాళ్ళ రహస్యాలు ఇవేనండి. వాళ్ళు ఏంటంటే ఎప్పుడూ కూడా అంటే పూజలు పరిహారాలు చేసుకుంటూ ఉండి ఎప్పటికప్పుడు వారికి ఉన్నటువంటి చెడునంతటినీ కూడా తీసేసుకొని ఇలా అదృష్టాన్ని తెచ్చిపెట్టుకు తెచ్చిపెట్టుకుంటూ ఉంటారనమాట. ఐదు అంటే మనకి పంచమి కాబట్టి ఈ ఐదు రూపాయల బిళ్ళతో పరిహారం ఏంటంటే మనకు అద్భుతంగా సిద్ధిస్తుందనమాట. శనివారం రోజున ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామికి పూజలు చేసుకుంటూ ఉంటారు. అలాగే వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి తులసిమాలను సమర్పించుకుంటూ ఉంటారు. ఇట్లా అంటే ప్రత్యేకంగా అంటే అప్పులు తీరాలి, ఏడుకొండల స్వామికి మనము ఎలాంటి పూజలు చేసినా, ముడుపులు కట్టుకున్నా, ఏది చేసుకున్నా కూడా అప్పులు తీర్చుకోవటానికి ఈ వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. అంటే సంపాదన పరంగా మంచిగా ఎదగటానికి ఆ ఏడుకొండల వారి యొక్క అనుగ్రహం అనేది ఉంటే మన సమస్యలు అనేవి చిటికలో తీరిపోతాయి అని చెప్పేసేసి మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉంటామన్నమాట. ఈ రోజునేంటంటే ఎంతమందో కూడా ఒక పూట అంటే ఒంటి పూట భోజనం చేసి ఉపవాసంతో ఆ స్వామివారికి పూజలు చేస్తూ ఉంటారు. ఇలా మీరు దేవాలయానికి వెళ్ళినా పర్వాలా, లేదా ఇంట్లోనైనా సరే చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. అందులో పంచమి కూడా కలిసి వచ్చింది కాబట్టి వెంకటేశ్వర స్వామికి అలాగే మనకు లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజలు చేయటం వలన తప్పకుండా మన కోరిక అనేది అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట.
ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. అది ఎలా చేయాలని చూసే ముందర ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి, అప్పుడే మీకు అన్నీ కూడా చక్కగా అర్థమవుతాయి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరే అవకాశం అనేది ఉంటుందన్నమాట. రేపు శనివారము, అందులో పంచమి కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు, అలాగే వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకొని గుమ్మాన్ని కూడా కడుక్కొని చక్కగా ముగ్గు వేసుకోండి. ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు కూడా చల్లుకొని, మనకేంటంటే గడపకి మనకు పంచమి తిథి కాబట్టి గడప అంటే లక్ష్మీదేవి తల్లి యొక్క రూపం అన్నమాట. ప్రత్యేకంగా గడపకు పూజలు చేసుకుంటూ ఉంటారనమాట. కాబట్టి గడపకు కూడా చక్కగా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసి, మనకు బియ్య పిండి ఉంటుంది కదండి, అంటే ముగ్గుతో వేయకూడదు ఎప్పుడైనా సరే గడప మీద కానివ్వండి లేదా దీపారాధన చేసే దగ్గర కానివ్వండి, చాలామంది ఏంటంటే తెలియక ముగ్గుతోటి చాక్ పీసులతోటి వేస్తూ ఉంటారు. అలా వేయకూడదు. బియ్య పిండితో ప్రత్యేకంగా అంటే బియ్య పిండి వేయించుకొని, అంటే పిండి వంటలకు వేయించుకుంటూ ఉంటారు కదా, అలా తెచ్చినప్పుడు ఏంటంటే నిండుగా ఉన్నప్పుడు కొంచెం మనం ఒక డబ్బాలో తీసుకొని బియ్య పిండిని పక్కన పెట్టుకుంటే మనం చక్కగా ఇట్లాగా పూజల్లో కానివ్వండి, పూజల్లో వేసుకునేటప్పుడు గడప మీద వేయటానికి కానివ్వండి, ఇలా మనం బియ్య పిండితో వేసేటటువంటి ముగ్గు అనేది చాలా చాలా మంచి జరుగుతుంది. అంతేకాని చాక్ పీసులతో ముగ్గుతో వేయకూడదు. ఇది మీరు బండ గుర్తు అనేది పెట్టుకోండి. ఇక ఇంటిని వాకిలిని కూడా శుభ్రం చేసుకోవాలి. ఇల్లు శుభ్రంగా కాస్తంత రాళ్ల ఉప్పు వేసుకొని నీటిలో ఇంటిని తుడుచుకోండి. అలా తుడుచుకోవటం వలన ఏంటంటే మన ఇంటి పరంగా ఉన్నటువంటి కొన్ని కంటికి కనపడని కారాత్మక శక్తులు, నెగిటివిటీ ఏదన్నా ఉన్నా కూడా ఇంటి పరంగా అదంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. ఎందుకంటే ఇంటి వాతావరణం సరిగ్గా లేనప్పుడు ఇంట్లో మనుషుల మనసు మనసులు కలవ్వనమాట. తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి. ఏదో ఒక రూపంలో ఏదో ఒక రూపంలో ప్రతి రోజుకి ఒక్కసారైనా సరే గొడవ అనేది జరగాల్సిందే. ఏంటంటే ఆ ఇల్లు అనేది చెడు కోరుతుందన్నమాట. ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులు అలా అనిపిస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి చెడు అంతా పోవటానికి ఇల్లు తుడిచేటటువంటి నీటిలో రాళ్ల ఉప్పు వేసుకొని తుడుచుకొని ఆ నీటిని తీసుకెళ్లి డ్రైనేజీ కాలువలో పారబోసేయాలి. అలాగే పసుపు నీటిని కూడా చల్లుకోవాలి. రేపు శనివారం పంచమి కాబట్టి పసుపు నీటిని కూడా తప్పకుండా చల్లుకోండి. ఇక మీరు స్నానం చేసేటటువంటి నీటిలో కూడా వేపాకులు ఉంటాయి కదా, వేపాకులు వేసుకొని రేపు స్నానం చేయటం వలన మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. దోషాలు ఏమన్నా ఉన్నా కూడా పోయి ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. అలాగే ఈ రోజున ఏంటంటే రాళ్ల ఉప్పు ప్యాకెట్ తీసుకొచ్చుకుంటే చాలా మంచిదండి. పంచమి అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజు ఆ తల్లి దగ్గర ఒక చిన్న దీపమైన వెలిగించుకోవాలి. అలా వెలిగించుకోవటం వలన కటిక పేదవారైనా సరే కుబేరులుగా మారుతూ ఉంటారనమాట. మీరు సింపుల్గా మీ శక్తికి తగ్గట్లుగా కాస్త అంటే ఒక చిన్న తమలపాకు పెట్టేసేసి అందులో మట్టి ప్రమిద పెట్టేసేసి చక్కగా ఒత్తులు వేసేసి పసుపు రంగు ఒత్తులైనా ఎరుపు రంగు ఒత్తులైనా తెలుపు రంగు ఒత్తులైనా వేసేసి ఆవు నేతితో ఆ తల్లికి దీపారాధన వెలిగించండి. మీకు ఇంకా కుదిరితే అందులో ఒక యాలుక్కాయను కూడా వేయండి. అలా చేయటం వలన ఏంటంటే మీకు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అష్టదరిద్రాలన్నీ కూడా పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. కాబట్టి ఇలా చేసేసేయండి. ఈరోజు రాళ్ల ఉప్పును కూడా తీసుకొచ్చుకోండి. ఒక చిన్న ప్యాకెట్ తెచ్చుకోండి. ఎందుకంటే ఉప్పు అంటే లక్ష్మీదేవి రూపం, సముద్ర గర్భం నుంచి మనకు ఉప్పు అనేది పుడుతుంది కాబట్టి ఆ ఉప్పు రూపంలో ఆ తల్లి మన ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. ఉప్పు ఏంటంటే అప్పులను తీర్చి ఆర్థిక సమస్యలను కూడా తొలగిస్తుందన్నమాట. అలా ఉప్పు అంటే ఎంతో శక్తివంతమైనది కాబట్టి ఒక చిన్న రాళ్ళ ఉప్పు అయినా సరే తీసుకొచ్చుకొని మీరు పూజ చేసినప్పుడు ఆ పూజ కాడ ఒక గంట సేపు పెట్టేసి మీ మనసులో సంకల్పం చెప్పుకొని తర్వాత ఆ ఉప్పును మీరు కూరల్లో వాడుకోవచ్చు, పరిహారాల్లో వాడుకోవచ్చు. అలా చేయటం వలన ఉప్పు అనేది ఎంతో శక్తివంతంగా మారుతుందనమాట. కాబట్టి అలా చేసేసేయండి. అలాగే ఈరోజు శనివారం కాబట్టి కోడిగుడ్డుతో సహా వండుకోకూడదు. మాంసాహారం అనేది చాలామంది వండుకోరు, అందరికీ తెలిసినటువంటి విషయమే. అలా మీరు వండుకోకుండా ఉంటే మీకు చాలా చాలా మంచి జరుగుతుందనమాట. అలాగే నలుపు రంగు బట్టలు పొరపాటును కూడా ధరించకూడదు. ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి పాటించండి. ఇది మీరు ఇంట్లో పూజ అయినా పరిహారమైన ఆడవారైనా చేసుకోవచ్చు. ఒకవేళ ఆడవారికి ఏదన్నా కుదరలేదనుకోండి మగవారైనా చేసుకోవచ్చు. అలా ఎవ్వరు చేసుకున్నా కూడా మీ కుటుంబం కోసం మీకు అంతా మంచే జరుగుతుందనమాట. అలాగే ఈ రోజున రాళ్ల ఉప్పుతో పాటుగా యాలుక్కాయలు ఉంటాయి కదండి, యాలుక్కాయలు కూడా ఒక చిన్న ప్యాకెట్ అయినా సరే తీసుకొచ్చుకుంటే మంచిది. యాలుక్కాయలు ఏంటంటే మనకు ధనాకర్షణకు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. యాలుక్కాయలు ఏంటంటే డబ్బును ఆకర్షిస్తాయి. ఈ రోజున మీరు యాలుక్కాయలు తీసుకొచ్చుకొని ఒక చిన్న ప్యాకెట్ అయినా ఈ రాళ్ల ఉప్పు అలాగే యాలుక్కాయలను కూడా అక్కడ పూజలో పెట్టుకొని ఈ యాలుక్కాయని మీరు అంటే మనసులో బాగా కలిసి రావాలని దండం పెట్టుకొని అప్పులు ఏదన్నా ఉంటే తీరిపోవాలని చెప్పి ఆ యాలుక్కాయని మీ పర్సులో కానివ్వండి లేదా మీ జేబులో కానివ్వండి పెట్టుకోవటం వలన ఏంటంటే మీకు ధనం అనేది ఆకర్షణ అనేది బాగా జరుగుతుందన్నమాట. అంటే డబ్బు వస్తుందన్నమాట. ఎంతసేపటికి పోటమే కాకుండా డబ్బు అనేది మన జేబులో నిండా కూడా రావాలి. మనకు డబ్బు అనేది నాలుగు దిక్కుల నుంచి కలిసి రావాలి. వ్యాపారంలో బాగా అభివృద్ధి రావాలి. ఉద్యోగంలో మంచిగా శాలరీస్ పెరగాలి, ప్రమోషన్ పెరగాలి, కష్టానికి తగ్గట్టుగా ఊహించిన దానికన్నా కూడా ఆకస్మిక ధన ప్రాప్తి అనేది కలగాలి అని అంటే ఇలా మీరు పూజలో పెట్టుకున్నటువంటి ఒక యాలుక్కాయని తీసుకొచ్చుకొని మీరు జేబులో పెట్టుకోవటం వల్ల కూడా మీకు చాలా చాలా మంచి జరుగుతుందన్నమాట. ఇక ఈ పరిహారానికి వచ్చేటప్పటికి ఐదు రూపాయల బిళ్ళలు ఐదు కావాలి. ఐదు రూపాయల బిళ్ళ అంటే అదృష్ట సంఖ్య అనమాట. ఐదు అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి సంఖ్య అనమాట. అలా ఐదు రూపాయల బిళ్ళలు తీసేసుకొని మీరేం చేస్తారంటే మనకు గంధం ఉంటుంది కదండి, ఆ గంధములో కొంచెం వాటర్ కలిపేసేసి అలాగే రెండు అత్తర చుక్కలు కూడా వేసేసి చక్కగా ఆ ఐదు రూపాయల బిళ్ళలకి ఈ గంధం అనేది పట్టించాలన్నమాట. పట్టించేసి మీరు ఒక తమలపాకు మీద కానివ్వండి లేదా ఒక తెల్లని కాగితం మీదైనా సరే ఈ అంటే ఈ గంధం అంతా రాసేసి ఆ పక్కన పేపర్ మీద పెట్టేసేసుకోండి. ఇది మీరు పూజ చేసినప్పుడు పూజ ఎదురుగా కూర్చొని ఇలా చేసేసుకోండి ఈ ప్రాసెస్.
లేదు మాకు పూజ అయిపోయింది కుదరలేదు అని అనుకుంటే మీరు తర్వాత అయినా సరే చేసుకోవచ్చు అనమాట. ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఎందుకంటే మనకి దైవానుగ్రహంతో పాటుగా ప్రకృతి యొక్క అనుగ్రహం అంటే పంచభూతాలు కూడా మనం చేసేటటువంటి ప్రతి పనిని కూడా గమనిస్తూ ఉంటాయి, మనం చేసే పనిలో న్యాయం అనేది ఉన్నప్పుడు. కాబట్టి చక్కగా శుద్ధిగా ఉన్నప్పుడు ఇలా చేసేసుకోండి. రేపు ఇది సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుందన్నమాట. అలా మీరు చక్కగా పూజ చేసుకొని దీపారాధన చేసుకుంటారు కదా. అలాగే ఈరోజు మందార పూలతో ఆ తల్లిని అలంకరణ చేసి, అంటే వెంకటేశ్వర స్వామికి అలాగే లక్ష్మీదేవికి అలా అలంకరణ చేయటం వలన మందార చెట్టు ఏంటంటే మనకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. మందార పూలు చాలా చాలా శక్తివంతమైనవి కాబట్టి మందార పువ్వులతో చక్కగా అలంకరణ చేయండి. ఇలాగా మీరు ఐదు రూపాయల బిళ్ళలకి ఇట్లాగా మొత్తం గంధం రాసేసి ఒక మందారాకు కోసుకొని మందార ఆకు మీదైనా సరే ఐదు రూపాయల బిళ్ళలు పెట్టడం వలన ఏంటంటే శక్తివంతంగా మారుతాయి అన్నమాట. అంటే మందార చెట్టుకు కానివ్వండి, మందార పువ్వులకు కానివ్వండి, మందార ఆకుకు కానివ్వండి, అతేంద్రియ శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి. మందార చెట్టులో కూడా లక్ష్మీదేవి ఉంటుందన్నమాట. ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. మందార చెట్టు కూడా మనకు దేవతా వృక్షం అన్నమాట. కాబట్టి ఇలా మీరేంటంటే ఐదు రూపాయల బిళ్ళలు ఐదు కావాలి, మనకి పంచమి కాబట్టి ఐదు రూపాయల బిళ్ళలు ఐదు కావాలి. అలా ఐదు తీసేసుకొని చక్కగా గంధము, గంధంలో కాస్తంత నీటిని, అలాగే రెండు అత్తరు చుక్కలను, అంటే మంచి సువాసన కోసం అత్తరు సువాసనను లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. గంధం ఏంటంటే చాలా శక్తివంతమైనది, శుద్ధి అయినదనమాట. అలాగా ఆ ఐదు రూపాయల బిళ్ళలకు పట్టించేసేసి మీరు ఈ మందారాకు మీద కానీ తమలపాకు మీద కానీ పెట్టేసేసుకోండి. పెట్టేసేసుకొని ఇంకేం చేస్తారంటే ఆ ఐదు రూపాయల బిళ్ళల్ని ఇక రాత్రంతా కూడా ఆ దేవుడి ముందర ఉంచేసేసేయండి. పెట్టి అలా గంధం మనమంతా కూడా పట్టించిన తర్వాత మీరు కోరిక చెప్పుకోండి. మీ చేత్తో ఒకసారి పట్టుకొని అప్పులే మీకు ఎంత అప్పు అయితే ఉందో ఆ అప్పు అంతా తీరిపోవాలి, మాకు ఇంకా బాగా కలిసి రావాలి, తల్లి మా మీద అనుగ్రహం చూపించమ్మా అని చెప్పి ఆ తల్లికి అలాగే ఆ ఏడుకొండల స్వామికి మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. ఉద్యోగం కావాలనుకుంటే ఉద్యోగం కావాలి, మంచిగా శాలరీ పెరగాలి, ప్రమోషన్స్ రావాలి, వ్యాపారంలో బాగా కలిసి రావాలి, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, అప్పులు తీరిపోవాలి, మేము కూడా మంచిగా సెటిల్ అవ్వాలి, మీ నీ కరుణ లేకుండా మేమేం చేయలేమమ్మా అని చెప్పేసేసి మనస్ఫూర్తిగా చక్కగా దండం పెట్టుకుని ఐదు రూపాయలు అక్కడ పెట్టేసేసి పూజలో కాసేపు అంతే ఉంచేసేయండి. అలాగా రాత్రంతా కూడా అలా వదిలేసేసేయండి. తర్వాత స్వామివారికి ఏంటంటే పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి అంటే పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కాబట్టి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ఇదంతా మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోవటం వలన మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి అలా ఉంచేసేసి మరుసటి రోజు ఉదయాన్నే మీరు ఏం చేస్తారంటే ఇక మీరు పూజ గదిలో అలా ఉంచేసేసేయండి. ఇక వాటిని కదిలించొద్దు. తమలపాకు మీద కానీ మందారాకు మీద కానీ అలా పట్టించిన తర్వాత మీ మనసులో సంకల్పం చెప్పుకున్నారు, ఇక అక్కడ వదిలేసేసేయండి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే మీరేం చేస్తారంటే ఆదివారం రోజున చక్కగా స్నాన కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకున్న తర్వాత ఐదు రూపాయల బిళ్ళలు ఐదు ఉంటాయి కదా, ఇరవై ఐదు రూపాయలు. ఆ ఇరవై ఐదు రూపాయలను తీసుకువెళ్ళి ఆ ఇరవై ఐదు రూపాయలతోటి మీరు ఒక డజన్ అరటి పండ్లు కానీ, అంటే మనకు పసుపు రంగులో ఉంటాయి కదా అరటి పండ్లు, పసుపు ఏంటంటే మనకి గురుబలాన్ని పెంచడం పెంచడంతో పాటుగా గ్రహాలు మనకు అనుకూలించేటట్లుగా చేస్తుంది అనమాట. కాబట్టి ఆ ఇరవై ఐదు రూపాయలను తీసుకెళ్ళి ఒక డజన్ అరటి పండ్లు తీసుకోండి. అలా అరటి పండ్లను తీసుకొని మీరేం చేస్తారంటే గుడికి వెళ్ వెళ్తారు కదా మరుసటి రోజు ఆదివారము, గుడికి వెళ్ళి వెళ్ళేసేసి బ్రాహ్మణుడికి ఆ డజను అరటి పళ్ళు దానంగా ఇవ్వాలి. అదేంటి గంధం రాసి ఉంటుంది కదా ఎలా అని చెప్పేసేసి మీరు అనుకోవచ్చు. మీరేంటంటే స్నానం చేసిన తర్వాత చక్కగా ఆ ఐదు రూపాయల బిళ్ళల్ని గంధం కూడా మనకు చక్కగా ఆరిపోయి ఉంటుందన్నమాట. దాన్ని మీరేం చేస్తారంటే కడగొద్దు, దాన్ని శుభ్రంగా ఒక గుడ్డతోటి తుడిసేసేయండి. తుడి మనకి కడిగితే ఏంటంటే అందులో ఉన్నటువంటి శక్తి పవర్ అంతా కూడా దిగిపోతుందన్నమాట. కాబట్టి కడగకూడదు. మనం ఏంటంటే చెడు పోవాలి, మనకు మంచి జరగాలి, అప్పులు తీరిపోవాలి, మనకు బాగా కలిసి రావాలని సంకల్పం చెప్పుకున్నాము. చెప్పుకున్నాం కాబట్టి నీటితో కడిగామనుకోండి అంతా కూడా వేస్ట్ అయిపోతుందన్నమాట. అలా కడగకుండా శుభ్రంగా ఒక పొడిగుడ్డతో తుడిచేసేసి ఆ ఇరవై ఐదు రూపాయలు తీసుకువెళ్ళి అర డజన్ వస్తాయా లేదా డజన్ వస్తాయా అరటి పండ్లు తీసుకోండి. ఆ అరటి పండ్లు తీసుకొని మీరు గుడికి వెళ్ళేసేసి మరుటి మరుసటి రోజు ఆదివారం రోజున ఉదయము పంచమి తిథి తిథి రోజున మనం ఈ పరిహారం చేశాం కాబట్టి ఆ డబ్బుతో వచ్చినటువంటి అరటి పండ్లను, అంటే పసుపు రంగులో ఉంటాయి, పసుపు రంగులో ఉన్నటువంటి అరటి పళ్ళు ఏంటంటే గురుబలాన్ని పెంచుతాయి అన్నమాట. అలా బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. దానంగా ఇవ్వటం వలన ఏంటి అని అంటే మనకు ఉన్నటువంటి ఆ సమస్య అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుందండి. పండు రూపంలో అంటే ఫలం రూపంలో మనం ఇలాగ దక్షిణగా ఇచ్చినప్పుడు ఏంటంటే మనకు చెడు అంతా కూడా వెళ్ళిపోతుంది, కీడు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. బ్రాహ్మణుడు ఆశీర్వదించినప్పుడు మనకు చాలా చాలా మంచి జరుగుతుందన్నమాట. ఎందుకంటే ప్రత్యేకంగా వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారు కాబట్టి ఆ బ్రాహ్మణులకు కూడా శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. వాళ్ళు మనస్ఫూర్తిగా స్వీకరించినప్పుడు మనకంతా మంచి జరుగుతుంది, ఆ చెడు అంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా మీకు అంటే కుదిరితే చక్కగా వారి కాళ్ళకు కూడా దండం పెట్టుకోండి, నమస్కారం చేసుకోండి. ఇలా చేయటం వలన ఐదు కోట్లు కాదు కదండి, పది కోట్ల అప్పు ఉన్నా సరే మీకు చిటికలో తీరిపోయి మీరు ఇంకా కోట్లకు కోట్లు సంపాదించుకునే మార్గం అనేది ఉంటుందన్నమాట. ఆ తల్లి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుందన్నమాట. ఇలాంటి పంచమి తిథి రోజు శనివారంతో కలిసి రావటం మీ అప్పులను తీసేసుకోవటానికి, మీ జీవితాన్ని మార్చేసుకోవటానికి అద్భుతమైనటువంటి పరిహారము ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం. కాబట్టి చక్కగా చేసేసుకోండి. ఐదు రూపాయల బిళ్ళలతోనే కావాలి ఈ పరిహారం అనేది. చక్కగా చేసేసుకోండి. మీ సమస్య అనేది ఎట్లా ఈజీగా మాయమైపోతుందో చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఇలా చేశామని చెప్పి ఇలా ఈ అరటి పళ్ళు ఈ డబ్బుతో తెచ్చామని ఆ బ్రాహ్మణుడికి చెప్పొద్దు. మీరు మామూలుగా చెప్పి ఇచ్చేసేసేయండి, కానీ ఇలా చేశామని చెప్పేసి ఏమీ చెప్పకూడదు. రహస్యంగా చేసుకోవాలి. ఇది ఒక తాంత్రిక పరిహారం అనమాట. చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి ఏం చేయాలేంటి అనేది.
వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం నమో వెంకటేశాయ, అలాగే ఓం శ్రీ అష్టలక్ష్మే నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వలన మీకున్నటువంటి అష్టదరిద్రాలన్నీ కూడా పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఎప్పుడూ కూడా మీరు సంతోషంగా ఉండాలని చెప్పి ఆ దైవం తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఐదు రూపాయల బిళ్ళ పరిహారం మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.